సోమిరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు బ్లాక్ మెయిల్ చూసి డబ్బులు దాడుకుంటాడని గతంలో మంత్రి సబ్ స్టేషన్ లో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులతో పాటు పలు ఉద్యోగాలు సోమిరెడ్డి అమ్ముకున్నాడని మాజీ మంత్రి కాకాని గోవర్ రెడ్డి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు సందర్భంగా మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లు వేశారని ప్రతిపక్షంలో ఆరోపణలు చేసిన సోమిరెడ్డి ఇప్పుడు అధికారంలోకి రాగానే ఆ లేఅవుట్ల యజమాని దగ్గర మూడు కోట్లు తీసుకుని లేఅవుట్లకు పర్మిషన్లు ఇప్పించాడన్నారు అక్రమాలకు పాల్పడుతున్న సోమిరెడ్డి మీద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచారణ చేపట్టాలని ఆయన కోరారు నేను జరిగినటువంటి అనేక సంఘటనలు మీ అందరికీ తెలిసినటువంటి విషయం సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సోమిరెడ్డి ఎంత అవినీతికి పాల్పడుతున్నాడో అవినీతిలో ఏ స్థాయికి దిగజారిపోయాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు దానికి బరాకాష్టగా సోమిరెడ్డి కలెక్షన్ లో కొత్త కోణంగా ఇటీవలే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వెంకటాచలం బీజేపీ మండల ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పిలుపోకు పెంచలేదు అనేటువంటి వ్యక్తి నెల్లూరు ప్రెస్ క్లబ్ లో సమావేశం ఏర్పాటు చేసి పాత్రికేయుల సమావేశం దానిలో స్పష్టంగా ఒక మాట చెప్పాడు నేను వెళ్ళి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అడిగితే ఆ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కి చంద్రమోహన్ రెడ్డి మూడు లక్షల రూపాయలు నన్ను డిమాండ్ చేశాడు నగదు అయ్యా నేనంత ఇచ్చుకోలేనటువంటి వాడిని అంటే దాని మీద సోమిరెడ్డి నేను వంద కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచా కాబట్టి ఇచ్చి తీరాల్సిందే నన్ను మాట్లాడాడు నా మనసుకు బాధ కలిగింది అందుకని నాకు ఇళ్ళు వాకిలి సరిగ్గా లేదు నేను ఇవ్వాలి అని అంటే నా కుటుంబ సభ్యుల అవయవాలను అమ్ముకోవాలి రక్త మాంసాలను అమ్ముకుని ఇవ్వాల్సిన తప్ప గత్యంతరం లేదు అని చెప్పి చెప్పినా సరే కరీకరించలేదు అని చెప్పి చెప్పి విలేకరుల సాక్షిగా ఒక సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది అయితే ఆ వ్యక్తితో కానీ లేదా అతను చెప్పినటువంటి విషయాలతో కానీ మాకు ఎటువంటి సంబంధాలు లేవు ఈ రోజు దానికి సంబంధించి పాపం ఒకరోజు క్రమశిక్షణ చేయాలన్నారు మరొక రోజు ఏదో నగదు లావాదేవీలు అన్నారు ప్రభుత్వం అధికారం మీ చేతుల్లో ఉంది ఈరోజు మా ఫోన్ నిఘా పెట్టిన్నారు కాబట్టి మా ఫోన్ నుంచి కానీ లేదా ఇతరత్ర కానీ లేదా అతని ఫోన్ దగ్గర గూగుల్ ట్రాప్ చేసినా సరే మా దగ్గరకు వచ్చి మాట్లాడినట్టుగా మాతో టచ్ లో ఉన్నట్టుగా కానీ ఇది ఒక దళితుడు తన ఆవేదనని వెలిపూచితే ఆ దళితుల ఆయుర్వేదన వెనక అనేటువంటిది అర్థం చేసుకోకుండా పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలే నగదు చేతులు మారాయి చెప్పి చెప్పి ఒక దళితుడి మీద పాపం నిందలు వేయడం ఎంతవరకు సమంజసం అనేటువంటిది ఆలోచన చేసుకోవచ్చు సరే దీనికి పరాకాష్ట పాపం చంద్రమోహన్ రెడ్డి ఆ దళితుడిని అనేక రకాలైనటువంటి పెంచలేని బ్రతిమాలినట్టుగా బామాలినట్టుగా మా దగ్గర ఏదో మాకు తెలిసింది కానీ అతను రొంగలేదు నీతిగా నిజాయితీగా నిలబడ్డాడు జరిగినటువంటిది నేను చెప్పాను అని కొంతమంది బీజేపీ వాళ్ళ చేత మాట్లాడితేడు చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుకున్నాడు వీటన్నిటికీ పరాకాష్ట ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి తాను నిజాయితీ పరు నిరూపించుకోవాలి లేదు తాను అవినీతికి లేదు అనేటువంటిది నిరూపించుకోవాలి వీటన్నిటిని పక్కన పెట్టి రాత్రి వెంకటాచలం పోలీస్ స్టేషన్ లో నన్ను నిందితుడు ఒకటి కింద మూడు లక్షల రూపాయలు అడిగాడు కాబట్టి నేను అడిగినట్టుగా మాట్లాడాడు కాబట్టి మూడు లక్షల రూపాయలు అతను నిందితులు వన్ కింద అక్యూజ్డ్ వన్ కింద పెంచలే పేరిట దానిని వాట్సాప్ లో ఫార్వర్డ్ చేశాడు కాబట్టి అక్యూజ్డ్ టూ కింద మా మీద కేసు నమోదు చేయడం జరిగింది ఇది బహుశా ఒక వాట్సాప్ లో పంపిస్తే లేదా ఒక వ్యక్తుల గురించి మాట్లాడితే కేసులు నమోదు చేయడం ప్రారంభిస్తే ప్రతిరోజు వందలాది కేసులు నమోదు చేయాల్సి వస్తుంది పోలీసులు కాబట్టి చంద్రమోహన్ నువ్వు అనుకుంటున్నావేమో పోలీసులకి కేసులకి జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళకి కాదు నీలాంటి వాళ్ళని ఎంత మందిని చూసుకో నీకు గుర్తి చే లేకపోతే చివరికి ఏదో విధంగా ఎవరు లేకపోతే నీకు టికెట్ ఇచ్చారు గెలిచావు ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నాం కానీ నువ్వు చేసేటువంటి అడ్డగోలు పనులు ఏదన్నా నెయ్యి అనుకుంటున్నావా ఎగిరిపోయేటువంటి వాడికి గాయపడలాగా లేచిపోయేటువంటి వాడు నువ్వు ఏదో అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డబెట్టుకుని మా మీద కేసులు నమోదు చేయడానికి ప్రయత్నిస్తే మేము భయపడతామా మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు నానా చండాలపు మాటలని మాట్లాడావు అబద్ధపు కోతలను కూర్చోవు కానీ నువ్వు కూసినటువంటి కోతలకు ఎక్కడా కూడా నీకు ధీటుగా సమాధానం చెప్పాం తప్ప అధికారాన్ని ఉపయోగించి పోలీసు కేసులు పెట్టాలి కంటే నువ్వు అవినీతికి పాల్పడ్డావు కాబట్టి నేను అవినీతికి పాల్పడలేదు అని చెప్పుకునే దానికి నీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఈ రోజు నువ్వేం చేస్తున్నావు పోలీస్ కేసులు పెట్టి బెదిరిస్తున్నావు పోలీస్ కేసులకు బెదిరిస్తారా భయపడతామా ఒకవేళ పాప దళితుడుగా ఉండేటువంటి వ్యక్తిని నువ్వు ఏదైనా బెదిరించవచ్చు నీ ఆలోచన ఏంది నేను డబ్బులు తీసుకుంటా నేను అవినీతికి పాల్పడతా నేను అవినీతికి పాల్పడ్డా డబ్బులు తీసుకున్నా మీరు ఎవరన్నా సరే మాట్లాడినా వాట్సాప్ లో పెట్టినా నేను మీద కేసులు నమోదు చేయిస్తా అనేది నువ్వు చెప్పాలనుకున్న సారాంశంగా నేను భావిస్తున్నాను కాబట్టి మహనీయుడు ఒక పద్యం చెప్పాడు మీ గురించి ఆలోచన చేసిన ఇలాంటి వాడు ఉంటారనే తిమిది విసుకున తైలము తీయవచ్చు అన్నట్టు చేరి నీరు త్రాగవచ్చు నువ్వు ఇసుకలో తైలం తీయగలిగినటువంటి సమర్థుడు నీ అంత సమర్థుడు నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నెంబర్ వన్ ర్యాంక్ వర్తి అవినీతికి సంబంధించి నువ్వే ఉంటావు ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నీకు రెండు అలవాట్లున్నాయి ప్రతిపక్షంలో ఉంటే బ్లాక్ మెయిల్ చేయడం అధికారంలో ఉంటే బెదిరించి డబ్బులు వసూలు చేయడం ఎక్కడున్నా నువ్వు డబ్బులు వసూలు చేయాల్సింది అందుకే ఆ బాతు ఆధిపత్యం నీకు బ్రహ్మాండంగా వర్తిస్తుంది చాలా మంది ఏదైనా అధికారంలో ఉంటే డబ్బులు వసూలు చేసేవాడని చూశాం కానీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బెదిరిస్తావు అధికారంలో ఉన్నప్పుడు బ్లాక్మెయిల్ చేస్తావు నేను నిన్ను అనేక సందర్భాల్లో మాట్లాడా నువ్వు పోస్టులు అమ్ముకుంటున్నావు గతంలో నీకు అలవాటు ఉంది నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే లెక్క మీద మీద పెట్టడానికి ఇచ్చిపోతే నీ కొడుకు వాళ్ళ పేర్లు రాసి పంపిస్తున్నాడు షిఫ్ట్ ఆపరేటర్ సంబంధించి ఈరోజు పోస్టులు అమ్ముకున్నావు డీలర్ రేషన్ డీలర్ పోస్టులు అమ్ముకున్నావు మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి వాళ్ళ పోస్టులు అమ్ముకున్నావు ఇవన్నీ గతంలో ఉన్నటువంటి చరిత్ర కొత్త కాదు దానికి ఈ రోజు ఏంటంటే చివరికి నువ్వు ఏ స్థాయికి సోర్సింగ్ పోస్ట్ ఏదన్నా ఉన్నా సరే వాటిలకి ఎవరు అధికారుల దగ్గరికి వస్తే అంటే నువ్వు చేసేటువంటి దందాలు ఏంటి అంటే ఈరోజు నేను అనేక సందర్భాల్లో చెప్పా ఏపీ జన్కో నుంచి రోజుకి పదహారు బల్కర్లు బల్కర్కి నెల లక్ష పదహారు లక్షల రూపాయలు మసూలు చేస్తున్నావు ఈ మధ్యనే అడిగాం వాళ్ళు ఎంత ఇచ్చారంటే ఏదైతే ఉచితంగా ఉండేటువంటి పెట్టి మిగతా బలకరణ వివరాలు ఇచ్చారు వాళ్ళు పేమెంట్ ఇచ్చారుల వివరాలు కాబట్టి మరలా కూడా పెడతాం అవసరమైతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం దానికి ఏమి ఇబ్బంది లేదు కాబట్టి నువ్వు బాలకరలతో దరిద్రడా జనకో నుంచి అమ్ముకుంటున్న వాళ్ళు ఏం బ్రతుకు నీ బ్రతుకు అంటే నువ్వు కేసులు పెడతావు అదే విధంగా ఇంకొకటి చెప్పాం ఇది కొత్తగా చెప్పేది కాదు పోస్ట్ నమ్మకాల గురించి అనేక సందర్భాలు చెప్పాం గురించి చెప్తాం లేవు గురించి ఏం మాట్లాడాడు గోవర్ధన్ రెడ్డి బినామీలు లేఅవుట్లు వాస్తవమా కాదా నా బినామీలో మీరు చెప్పావు లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ వాటిలో కూలగొట్టం మాట వాస్తవమా కాదా వాళ్ళ మీద పొగలకూరు పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టించావు దాని మీద కేసులు నా బినామీలు అన్నావు వాళ్ళ మీద కేసులు పెట్టించావు వాళ్ళకున్నటువంటి లేఅవుట్లు కూలగొట్టావు ఇవన్నీ చేసినటువంటి నువ్వు ఈరోజు ఎందుకు వాళ్ళకి దగ్గర ఉన్న అనుమతులు ఇప్పించావు నేను అయా అయ్యా లేఅవుట్ దగ్గర నుంచి డబ్బులు తీసుకునేటువంటి పని నియోజకవర్గంలో ఎప్పుడు లేదు పొదలపూర్ మండలంలో ఎంతో మంది శాసనసభ్యులు పనిచేశారు ఎప్పుడు నీచమైనటువంటి పనులు పనిచేసినటువంటి పరిస్థితి లేదు ఇంత నీచంగా డబ్బులు వసూలు చేయలేదు అంటే గోల్డెన్ ముసాతో ఎవడో ఒక ప్రెస్ మీట్ పెట్టండి నేను సోమీట్ డబ్బులు డబ్బులు అంటే దాని అంతమంది వాళ్ళ దగ్గర నువ్వు డబ్బులు కొట్టేసి ఉన్నారు కొట్టేసి నువ్వు ఆ డబ్బుల నుంచి బయటపడాలంటే మీరు ప్రెస్ మీట్ పెట్టమను లేకపోతే నేను పలానా వాడు డబ్బులు ఇచ్చాడని నీతో మాట్లాడకపోతే నువ్వు వాడికి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టించి మేము డబ్బులు లేదని చెప్పించావు ఎవరినైతే బినామీలు అన్నావో ఎవరినైతే నువ్వు అన్నావో వాళ్ళు సోమిరెడ్డి ఆందోళనలో మేము లేవట్లేస్తున్నావు ఇచ్చేస్తే మూడు కోట్ల రూపాయల డబ్బులు నువ్వు ముట్లో వేసుకుంటే దానికి సంబంధించి నువ్వు వాళ్ళు చేసినటువంటి పనులన్నీ పవిత్రం అయిపోతాయా పురోహితులు అయిపోతారా ఈ రోజు ఏ వ్యక్తుల మీద నువ్వు దాడి చేసావో మెయిల్ చేసి ఆ లేబు దగ్గర డబ్బులు ఉంది అక్కడ తీసుకున్న ఇష్ట ప్రకారం గ్రావెల్ దోసుకుంటున్నావు శాండ్ ఉంటే శాండ్ దోసుకుంటున్నావు చాలదన్నట్టుగా ఎక్కడ పశువులు తాగేటువంటి గుంటలు ఉంటే ఆ గుంటలను ఆక్రమించి పూజుకున్న కోట్లాది రూపాయలు వెంకటాచలంలో ఉన్నటువంటి హైవే భూములుంటే ఆ భూములకు సంబంధించి వాటి మీద అవి పూడ్చుకొని బతుకుతున్నావు పుణ్యక్షేత్రాల్లో ఎన్నడైనా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది శాసన సభ్యుడిగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఏ రోజైనా పుణ్యక్షేత్రాల్లో డైమండ్ డబ్బాలు మూడు మొక్కలాటలు ఆడినటువంటి కోళ్ల పంద్యాలు ఆడినటువంటి ఉన్నాయా పవిత్ర పుణ్యక్షేత్రం అనేటువంటి గొలగబోడిలో డైమండ్ డబ్బా ఆడేలా లేదా కస్బూర్లో మూడు ఆటలు ఆడేలా లేదా పోలీసులు కేసు పెట్టాల్సింది నా మీద కాదు ఒక దళితుడి మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసినటువంటి సోనిరెడ్డి మీద కేసు పెట్టాలి రోజు వారి నీ కొడుకు డైమండ్ డబ్బా మూడు ముక్కలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలి చెప్తారు కదా దూడ అన్నట్టుగా నీకు పరాకాష్ అంటే ఆడి ఆడిపించుకునేటువంటి వాడి దగ్గర నీ శిష్యులు రోజుకు రెండు వందల రూపాయలు వసూలు చిక్కుతో చచ్చిపోవాలనుకుంటున్నాను అర్హుడుగా అడుగుతున్నా నేను ఎంత దారుణమైన పరిస్థితులు కూడా చూసామా అని అంటున్నాను ఏమని కాలం మీద పోవడం కాలం మీద పోవడం ఎప్పుడు నిచ్చింది మీరు గమనించండి రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం ప్రారంభించినప్పటి నుంచి సోమిరెడ్డి కాలువల మీద పర్యటించిన అలవాటు ఏంటి అంటే కాలువల మీద పోవడం ఇది నాసిరకంగా ఉందని ఈ రోజు కాదు రెండు వేల నాలుగు నుంచి ఇది నాసిరకంగా ఉందనడం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం ఇదే పని ఇదే బ్రతుకు కదా వేరే పని లేదు వేరే బ్రతుకు లేదు కదా కాబట్టి రెండు వేల నాలుగు నుంచి అలవాటు పడ్డాం దేనికి ఈ చెల వ్యవహారానికి అందుకని ఒకసారి ఇరిగేషన్ కాలువల మీద పోయాం దాని మీద విచారణ చేయించమన్నాం విచారణ చేయిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి నా పాత్ర ఉందేమో తెలుస్తుంది అదే విధంగా నీ నోట్తో ఎన్ని సార్లు పూసాం ఏమని సర్వేపల్లిలో ఉన్నటువంటి ఎస్ఎన్జి డిస్టిలరీస్ దగ్గర నాకు ఏదో ముడుపులు ఉంటాయని ఈ రోజు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నేను ప్రతిపక్షంలో ఉన్నా నీకు తమ్ము ధైర్యం ఉంటే నీ ఒంటిలో చీము నెత్తులు ఉంటే నీకు సిక్కు క్షేమం ఉంటే దానిని ఏదైతే కేసు రుజువు రుజువు చేయగలిగితే బాబు కింద తప్ప మాట్లాడి నేను వెళ్ళిపోతాను అంటే అది కరెక్ట్ అనేటువంటి పద్ధతి కాదు కాబట్టి నువ్వు పెట్టేటువంటి దొంగ కేసులకి పాపం నువ్వేమన్నా ప్యాంటు తడుపుకుంటావేమో కానీ అంటే వాటికి అన్నింటికి ఏం భయపడేది లేదు సోమిరెడ్డి జాగ్రత్తగా ఉండదు ఎందుకన్నానంటే సోమిరెడ్డి అని అని ఈ మధ్య అన్నాడు నా ఇంటి పేరు ఎంతో తెలుసు అన్నాడు నాకేం తెలుసు నువ్వు సోమిరెడ్డి అంటున్నావు నేను బయట కొంతమంది సోదిరిడ్డి అంటున్నారు కొంతమంది సోడు రెడ్డి అంటున్నారు కొంతమంది సరసాది రెడ్డి అంటున్నారు కొంతమంది శృంగారం రెడ్డి అంటున్నారు కొంతమంది సన్నారెడ్డి అంటున్నారు నీ పేరు మాకేం తెలుసు నువ్వు అన్నదే సోమిరెడ్డి అంటే తెలుసు కానీ నీ ఇంటి పేరు తెలుసు అంటే ఈ పేరులోనే ఉన్నాయి కాబట్టి దాంట్లో ఏ పేరు నువ్వు చెప్తే తెలుసు మాకేం తెలుస్తుంది నా ఇంటి పేరు తెలుసా అంటే నీ ఇంటి పేరు తెలుసు నీ బ్రతుకు తెలుసు నీ తెలుసు నీ జీవితం తెలుసు నువ్వు బతుకుతున్న బ్రతుకు తెలుసు అవినీతి బ్రతుకు నీలాంటి అవినీతి బ్రతుకు బ్రతిక కూడా నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలో కూడా చాలా అరుదుగా ఉంటాడు కాబట్టి నేను ఈ సందర్భంగా నీకు చెప్పేది నీకు ధైర్యం ఉంటే విచారణ చెయ్యి అంతేకాని పాపం ఒక దళితుడి మీద నిందలు వేయడం ఏదో డబ్బులు ఇచ్చి పాపం ప్రెస్ మీట్లు పెట్టించాడని ఇది కాదు ఎందుకంటే ఎవరైతే ఈ రోజు ఆ మాటలు మాట్లాడుతున్నారు నేను ఏ దేవస్థానం దగ్గరికి వచ్చి ప్రమాణం కనీసం అతను చూసినట్టుగా నాతో మాట్లాడినట్టుగా గురించి ఒక మీద నాకు ఆవేదన కలుగుతాం ఎందుకంటే నాకు సంబంధం లేదు కాబట్టి నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా నాకు పాపం అతను ఎవరో తెలియలేదు నా దగ్గరికి రాలేదని నా దగ్గరికి రానటువంటి వ్యక్తి ఒక దళితుడు వ్యక్తి మీద పాపం నిందలు వేసి అతను పాపం చేయనటువంటి తప్పుకే రోజు ఏదో డబ్బులు తీసుకున్నాడు చేతులు డబ్బులు మారాయని మాట్లాడటం సమంజసం కాదు అటువంటి వ్యక్తి మీద ఏమి రోజు కేసులు కేసు పెట్టాల్సిన ఎవరి మీద ఒక దళితుడిని మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసిన సోమిరెడ్డి మీద కేసు పెట్టాలా పదహారు బలకాల నెలకి లక్షల రూపాయల ఇక్కడ పదహారు లక్షల రూపాయలు వసూలు చేసుకుంటున్నటువంటి సోమిరెడ్డి మీద కేసు పెట్టాలా కావాల మీద పోయే వాళ్ళ మీద బ్లాక్మెయిల్ చేసిన సోమిరెడ్డి మీద కేసు పెట్టాలా లేఅవుట్లకు ఒక రోజు కేసులు పెట్టించి మరలా లేఅవుట్లకు అనుమతి ఇచ్చి వాళ్ళ దగ్గర మూడు కోట్ల రూపాయలు ఒక్కొక్క లేఅవుట్ దగ్గర డబ్బులు పాప కన్నీళ్ళు కన్నీళ్ళు కాచుకుంటూ ఇచ్చారు ఆ ఇంటితో ఆ రోజు ఇంటికి అందుకే చెప్పాం ఆ ఇంటిని కన్నీటి నెల ఏమని పెట్టాం ఆ ఇంటికి నువ్వు ఉండేటువంటి ఇంటికి నువ్వు వాడుగులో ఉన్నటువంటి ఇంటి కొనుక్కున్నావు హౌస్ ముద్దుగా పిలుచుకుంటున్నారు జనాలు జనాల సర్వేపల్లి ప్రజల కన్నీళ్లతో కొనుగోలు చేసినటువంటి ఇళ్ళు కాబట్టి దాని మీద విచారణ జరగాల నువ్వు సంపాదిస్తున్నటువంటి గ్రావెల్ శాండ్ మీద అక్రమ ఆదాయం మీద విచారణ జరగాల కాబట్టి నేను ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఎటువంటి విచారణకైనా నేను సిద్ధంగా ఉన్నా నీ ఇష్టం వచ్చింది చేసుకో నీకు చాతనైంది చేసుకో నీ అవినీతిని ఎండగడతా రోజు నీ మీద నువ్వు చేసేటువంటి అక్రాల మీద సోషల్ మీడియాలో కానీ పత్రికా సమావేశంలో కానీ మీడియాలో కానీ మాట్లాడతాం నువ్వు మమ్మల్ని నిరోధించలేవు మా గొంతు నొక్కలేవు కాబట్టి నీ భయానికి నీ ఉడత బెదిరింపులకి భయపడేటువంటి పిరికి వాళ్ళకి కాదు కాకపోతే నీ మీద కేసులు పెట్టాలి చంద్రబాబు నాయుడు నీ మీద విచారణ జరిపిస్తే నా మీద విచారణ జరిపించాలి నీ మీద విచారణ జరిపించాలి నువ్వు అభివృద్ధి పడువా నేను అభివృద్ధి పడువా సరే కొన్ని ప్రజలకి లోకానికి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తారతమ్యత లేకుండా పారదర్శకంగా ఎంత అవినీతి పనులు అనేటువంటిది ఒకసారి ఇప్పటికే డిమాండ్ చేశా నేను చెప్పినటువంటి అంశాల మీద మీరు విచారణ చేయించండి దాని మీద అతను దోషాలు ఏదో తెలుగుతుందని చెప్పి తెలుతుంది సో మీరు ఇంటి పెట్టినటువంటి కేసులకు వివరం భయపడం బ్రతుకు నీ బండాను మొత్తం బయట పెడతాం తప్ప వాటికి భయపడేటువంటి ప్రసక్తి లేదు అటువంటి పిరికి వాడని కాదు అని చెప్పి ఈ సందర్భంగా సోమిరెడ్డికి తెలియజేస్తుంది